Hi guys, welcome to Vasavi Bandaru's YouTube channel. Guys, ఈరోజు మా ఇంట్లో చిన్న అకేషన్, సో అందుకని బయటకు వెళ్తున్నాం. సో ఎక్కడికి ఏంటి అనేది అయితే ఒక చిన్న surprise. And by the way, how am I looking guys? So as usual మన హైదరాబాద్ ట్రాఫిక్. సో బయలుదేరాలంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఉండాలి, బట్ మేము ఆన్ టైం బయలుదేరాము కాబట్టి రీచ్ అవ్వడానికి అయితే ఇంకా బాగా టైం పట్టేటట్టుగా ఉంది. ఈ ట్రాఫిక్ కష్టాలు ఎప్పుడు తీరుతాయో ఏమో. సో గైస్, ఈరోజు ఫుల్ మూన్ డే, మాఘ శుద్ధ పౌర్ణిమ. సో మార్నింగ్ అయితే టెంపుల్కి వెళ్ళాం, దర్శనం అయితే బాగా జరిగింది అండ్ సత్యనారాయణ స్వామి ప్రసాదం కూడా లభించింది. సో టెంపుల్ దర్శనం అయితే బాగా అయింది. And now evening celebrations. చలో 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 లైఫ్ సూపర్. ఆ తర్వాత సాంగ్ మీరే పాడేయండి. సో ఫ్రెండ్స్, మేము ఇప్పుడు వెళ్తున్నాం Malabar Gold and Diamonds, Jos Alukkas and Bata వద్దులేండి, నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి. అమరావతి రెస్టారెంట్ ఇవన్నీ కాదు, అందుకే చెప్తున్నా. సో మనం వచ్చేసాం హబ్సిగూడ హోటల్ సుప్రభాత్కి. So we're going to have a buffet dinner here and I will show the menu and మీకు నచ్చితే మీరు కూడా enjoy చేయొచ్చు. సో గైస్, మీకు స్టార్టింగ్లోనే సస్పెన్స్ లేకుండా రేట్స్ అయితే చూపిస్తున్నాను. సో అఫోర్డబుల్ కాదా అనేది మెనూ చూసాక డిసైడ్ చేసుకోండి. So this is Hotel Suprabhat. So ఇది outer. Guys, this is Hotel Suprabhat. This is the outer ambience. And ఇక్కడైతే మనకి హబ్సిగూడ మెట్రో అది కనిపిస్తుంది బయట మిర్రర్లో నుంచి. అండ్ ఈ హోటల్ వచ్చేసి టూ ఇన్ వన్, మనకి నార్మల్ డైనింగ్ ఉంటుంది అండ్ బఫెట్ ఉంటుంది. So today we are planning buffet అనమాట. So we shall see the course. So guys, ఇందాక చెప్పాను కదా మెట్రో ఇక్కడి నుంచి అయితే బాగా కనిపిస్తుంది. And this is our table for today. And
మనకి ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సలాడ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. యాక్చువల్లీ సలాడ్స్ అంటే హెల్త్కి చాలా మంచిది కదా. మెయిన్లీ వెజిటబుల్స్ అండ్ స్ప్రౌట్స్ కానీ, చనా దాల్ కానీ. అండ్ ఇక్కడ చూసారా, beetroots, carrots, lemons, onions and mainly cucumbers, కీరాస్, all types of cucumbers and కీరాస్. ఇవన్నీ మనకి హెల్త్కి ఎంతో మంచిది. అండ్ ఇవి ఆఫ్టర్ ఫుడ్ అనుకోండి, ఫ్రూట్స్. ఇందులో నేను ఏవేవి తిన్నాను తెలుసా? ఏవి తినలేదు. అంత బాగా తింటే హెల్తీగా ఉంటాము కదా.
సో, బఫెట్‌కొచ్చి కూడా పచ్చి కూరగాయలు ఏం తిందాంలే అని చెప్పేసి ఒక్కటి కూడా టచ్ చేయలేదు ఫ్రెండ్స్. అండ్ స్టార్టింగ్‌లో వచ్చేసి మనకి టూ టైప్స్ ఆఫ్ సూప్స్ ఉంటాయి ఇక్కడ. And tomato soups with bread crumbs and next వచ్చేసి వెజ్ సూప్ ఒకటి ఉంటుంది. అండ్ this veg soup అయితే వెజ్ రాయల్ సూప్, ఇదైతే చాలా బాగుంది ఫ్రెండ్స్. అండ్ మేమైతే వెజ్ రాయల్ సూప్ తీసుకున్నాం. రెండు తీసుకోవచ్చు, బఫెట్ కదా, మనకేం ప్రాబ్లం లేదు. Starters, yummy yummy starters with veg Manchuria and spring rolls. నాకైతే రోజు స్ప్రింగ్ రోల్స్ బాగా నచ్చేసాయి. అండ్ ఇది వచ్చేసి సాబుదానా వడ ఫ్రెండ్స్. మామూలుగా అలసంద వడ, మిర్చి బజ్జీ ఇవి తింటుంటాం. సాబుదానా వడ. అండ్ మనకి స్టార్టర్స్ అయితే ఫస్ట్ వాళ్ళే ప్లేట్లో సర్వ్ చేసేస్తారు విత్ సూప్, స్టార్టర్స్ వీటితోటి. మనకి మళ్ళీ ఎక్స్ట్రా కావాలంటే మనం వచ్చి ఇక్కడ తీసుకొని మనమే సెల్ఫ్ సర్వీస్ చేసుకోవచ్చు. And this is here paneer curry and mix veg curry. నార్మల్గా నాకైతే ఇన్ జనరల్గా పన్నీర్ కర్రీ ఇష్టం అనమాట. ఎందుకంటే మిక్స్డ్ వెజ్ ఇంట్లో రెగ్యులర్గా చేస్తూనే ఉంటాము. అండ్ బట్ కానీ ఈరోజైతే మిక్స్డ్ వెజ్లో అది ఎందుకో ఫ్లేవర్ చాలా డిఫరెంట్గా ఉందన్నమాట, చాలా బాగుంది. అండ్ ఇంకా వచ్చేసి రోటీస్ అండ్ నాన్స్ మన టేబుల్ దగ్గరకే వచ్చి వేడి వేడిగా సర్వ్ చేస్తారు. Plain roti, plain naan, butter roti and butter naan. So ఈరోజు కొంచెం ఎక్కువ బటర్ వేశారు. అమ్మో లావైపోతానో ఏంటో మరి. And we have here one more curry with meal maker and chana fry. ఇది కూడా చాలా బాగుంది ఆ రోజు అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది దాల్ ఫ్రై. అండ్ ఇక్కడ ఏంటంటే జనరల్గా పిల్లల నుంచి అంటే ఫ్యామిలీతో వస్తే పెద్దవాళ్ళైనా పిల్లలైనా యూత్ అయినా అందరూ enjoy చేయడానికి బఫెట్లో అయితే ఆల్ ఐటమ్స్ ఉన్నాయి. అండ్ మెయిన్లీ వెజ్ ప్రిఫర్ చేసే వాళ్ళకైతే చాలా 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 ఐటమ్స్ ఉన్నాయి friends. And biryani, the famous Hyderabad biryani ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే కింద అరిటాకులు వేసింటారు ఫ్రెండ్స్. జనరల్గా వే అరిటాకుల మీద వేడి వేడి పదార్థం ఏదైనా వేస్తే ఆ అరిటాకుల్లోని పోషక పదార్థాలు ఆ ఫుడ్కి వస్తాయి అని చెప్తారు. సో అరిటాకులు వేసి అది వేశారు కాబట్టి చాలా బాగుంది. And this is veg fried rice. And actually ఇక్కడ వెజ్ ఫ్రైడ్ రైస్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. జనరల్గా బయట దమ్ బిర్యానీ బయట బాగుంటుంది, ఇక్కడ నాకు అయితే ఇది చాలా బాగా నచ్చుతుంది. And this is raita. And coming to చెప్పుకోండి, ఇది తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటారా? Lemon rice friends. నేనైతే తినలేదు, ఎందుకంటే ఇది కూడా ఇంట్లో చేసేస్తుంటాం అప్పుడప్పుడు ఫెస్టివల్స్ కానీ దానికని. బట్ ఇక్కడైతే వీళ్ళు మంచిగా పల్లీలు కానీ క్యాజువల్ నట్స్ కానీ బాగా రోస్ట్ చేసి వేశారు. బట్ నేనైతే తినలేదు. Yo, I love the noodles friends, the veg soft noodles బాగున్నాయి కదా. అండ్ అంతే స్టిక్కీ స్టిక్కీగా లేకుండా బాగా ఇలా. అండ్ వీటిలోకి జనరల్గా ఒక వెట్ కర్రీ అయితే ఇస్తారు. అండ్ వెట్ మంచూరియా టైప్ అయితే ఉంటుంది నూడిల్స్కి. ఈరోజు అయితే వెజ్ పనీర్ వెట్ ఇచ్చారు. నాకు దీంట్లో యాక్చువల్లీ బేబీ కార్న్ వెట్ ఉంటుంది చూసారా, అది నాకు బాగా ఇష్టం. సో ఇవి అయితే ఇప్పుడు నేను సర్వ్ చేసుకున్నాను ప్లేట్లకి, ఇవి మనమే తీసుకొని రావాల్సి ఉంటుంది. అండ్ యాక్చువల్లీ మా ఇంట్లో వాళ్ళు నాకు కొన్ని కాంప్లిమెంట్స్ ఇస్తుంటారు బఫెట్‌కొస్తే, అవేంటో నేను చెప్తాను. And we have here white rice and ఇక్కడ ఒక ఫ్రై ఉంటుంది ఫ్రెండ్స్. ఈరోజైతే గోబీ పకోడా పెట్టారు. ఆహ్, జనరల్‌గా బెండి ఫ్రై are దొండి ఫ్రై ఇట్లా ఉంటాయి కదా! దొండకాయ ఫ్రై, వేపుడు అట్లాంటివి. కానీ గోబీ పకోడా పెట్టారు. చాలా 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 బాగుంది ఫ్రెండ్స్ గోబీ పకోడా అయితే. అండ్ ఇంకొక ఫ్రై ఐటెమ్ కూడా ఉంది. ఆ తర్వాత సాంబార్ అండ్ రసం. యాహ్! బాగున్నాయి. కాకపోతే రెగ్యులర్ ఐటెమ్స్ కదా! సో, నేనైతే ప్రిఫర్ చేయలేదు. నాలాగే చాలామంది ప్రిఫర్ చేసినట్లు లేరు. అందుకే ఇవైతే ఫుల్‌గా ఉన్నాయి. గోబీ పకోడా చూసారా ఇందాక? ఎంప్టీ అయిపోయింది bowl. And I love the most favourite sweet jamun and desserts. ఇవి ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారా ఫ్రెండ్స్ చెప్పండి? అలా చూస్తుంటే అలా తినేయాలి అనిపిస్తుంది. ఆ! ఫిట్‌నెస్సా, డైటా తర్వాత చూసుకుందాం తీయండి. ఫస్ట్ అయితే తినేయాలి. అసలే బఫెట్ కదా! సో, enjoy చేయడం ఏంటో ఇప్పుడే enjoy చేసేయాలి. మీరు బఫెట్‌కెళ్ళినప్పుడు మాత్రం ఇట్లాంటి డైట్లు లాంటివి తొక్కా పెట్టుకోకండే. శుభ్రంగా తినేయండి. నెక్స్ట్ రోజు కుదిరితే బ్రేక్‌ఫాస్ట్ స్కిప్ చేయండి. లేదా లంచ్ కూడా మీకు ఓపికుంటే స్కిప్ చేయండి. అమ్మో! నా వల్ల అయితే కాదనుకోండి. ఏ పూటకి ఆ పూట తినేయాల్సిందే. And this is Bengali item rasgulla, my most favourite sweet అనమాట. అండ్ బాదుషా కొంతమందికి నచ్చొచ్చు. But I don't prefer badusha. And next చెప్పకుండా చూద్దాం ఏమొస్తాయో. And actually curd rice. So, దీంతోనే కదా ఎండ్ చేస్తాము. సో, అండ్ ప్లెయిన్ కర్డ్ ఉంటుంది. కర్డ్ రైస్ ఉంటుంది. సో, రైస్‌లోకి మనం వేసుకోవచ్చు. కానీ ఫ్రెండ్స్, ఇది ట్రై చేయండి. ఆహ్, only plain curd with papads చాలా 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 బావుంటుంది. ఇది నేనే కనిపెట్టాను. అలా తింటాం. And this is mocktail a drink. ఇది కూడా బావుంటుంది ఫ్రెండ్స్. అంటే దీంట్లో మరి ఆహ్, గ్యాస్ లాంటిది ఎక్కువ లేకుండా మాక్‌టైల్ బావుంటుంది. అండ్ పళ్ళు, ఊరగాయలు. Oh my God! And Andhra, తెలంగాణలో ఇవి లేకుండా ఎవరికైనా దిగుతుందా చెప్పండి? అట్‌లీస్ట్ పెరుగన్నం లేకైనా ఊరగాయ నంచుకుంటాం. అండ్ పెద్దవాళ్ళైతే ఖచ్చితంగా ఫస్ట్ ముద్దలేకి నెయ్యి, పెరుగు, సారీ, నెయ్యి, ఓ ఊరగాయ, ఆవకాయ ఇట్లాంటివి వేసుకుంటారు. సో, ఈ నెయ్యి వేసుకొని, ఆ ఊరగాయలు కలుపుకొని, ఆ చల్ల మిరపకాయలు పెట్టుకొని తింటే వావ్! అండ్ అప్పడాలు లేకుండా ఎక్కడైనా భోజనం కంప్లీట్ అవుతుందా ఫ్రెండ్స్? సో, మనకి ఇక్కడ ఒక three to four varieties of papads కూడా ఉంటాయన్నమాట. సో, బట్ మీరు వెళ్ళినప్పుడు తింటే ఇంట్లో అయినా సరే ఫ్రెండ్స్, గట్టి పెరుగు ఉంటే పాపడ్స్‌తో ట్రై చేయండి. చాలా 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 బావుంటుంది. సో, ఇవి అయితే ఈ మనకి పాపడ్స్ కానీ, ఈ మెయిన్ సలాడ్స్ కానీ ఇవన్నీ ఒక సెంటర్ టేబుల్‌లో అరేంజ్ చేసి ఉంటారనమాట. సో, మన ఇష్టం ఫ్రెండ్స్, ఇవన్నీ ఎన్ని కావాలని అన్ని తినొచ్చు. క్యారెట్స్, బీట్రూట్స్ చూసారా? ట్రే మాత్రం అలానే అన్- అంటే మేము వెళ్ళిందే లేట్ అయింది డిన్నర్. సో, నేను డిన్నర్ తినేసాక ఈ వీడియో స్టార్ట్ చేశాను. ఆహ్, కానీ అప్పటికే స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇదైతే ఆరెంజ్ టూటీ ఫ్రూటీ అనమాట. సో, మనం ఇంటి నుంచి బయలుదేరి వచ్చి తినేసరికి స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ కాస్త అయిపోయింది. సో, టూటీ ఫ్రూటీ ఒక్కటే ఉంది. సో, ఇలా ఒక్కసారి మీకు అన్నీ ఇలా చూపించేస్తాను.
చూసారా, నాన్స్ అండ్ బ్రెడ్స్ అక్కడ ఉన్నాయి. బట్ టేబుల్ దగ్గరికి కూడా మనకి సర్వ్ చేస్తారనమాట. And this is me. How am I looking guys? So కార్లో అడిగాను ఈ క్వశ్చన్, కానీ అక్కడ నా డ్రెస్ అది సరిగా కనిపించట్లేదు కదా, ఇక్కడ మిర్రర్లో కనిపిస్తోంది. బాగున్నానా friends? Yeah! So this is our course అనమాట. సో పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ enjoy చేయటానికి. బట్ హోటల్ లుకింగ్ అయితే యాంబియన్స్, ఆ లైటింగ్ అదే అయితే చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. అండ్ యాక్చువల్లీ నేను మీకు ఇచ్చే చిన్న టిప్ ఏంటంటే, యాక్చువల్లీ నేను మీకు ప్రైస్ కూడా ఆల్రెడీ చూపించేశాను. సో ఇది సెంటర్ టేబుల్ కదా, ఇక్కడ ఇవన్నీ అయితే ఈ ఐటమ్స్ అయితే ఉంటాయి. నేను మీకు ప్రైస్ చూపించాను కదా, వీక్ డేస్ అయితే ఒక ప్రైస్ ఉంటుంది, వీక్ ఎండ్లో అయితే ఒక ప్రైస్ ఉంటుంది. అంటే వీకెండ్ అంటే Saturday Sundays twenty five rupees extra ఉంటుంది, విత్ జిఎస్టీ అంటే థర్టీ రూపీస్ వరకు ఎక్స్ట్రా ఉంటుంది అనుకోండి. కాకపోతే మీకు వీక్ ఎండ్స్లో ఇంకా ఒక three four types of varieties of cakes అనమాట, కేక్స్ ఉంటాయి. సో ఈ అమ్మాయి చూసారా, క్యూట్ ఉంది పాపం అమ్మాయి. ఆ స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ నేను ఇందాకే చెప్పాను కదా అయిపోయింది అనేసి, పాపం she's trying hard to get the strawberry ice cream అనమాట. నాకే అయ్యో పాపం అనిపించింది, నాలాగా లేట్గా వచ్చింది మరి హోటల్కి ఏం చేద్దాం చెప్పండి, అది అయిపోయింది. She's trying her best to have her favourite strawberry ice cream. So అలా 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 మా టేబుల్ దగ్గరికి వెళ్ళిపోయామన్నమాట. సో అలా ఐస్ క్రీమ్ enjoy చేసిన తర్వాత ఇక్కడ చెప్పాను కదా ఈ హోటల్ లైటింగ్ కానీ అంబియన్స్ కానీ బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి మనకు ఒక పెద్ద ఫిష్ అక్వేరియం ఉంటుంది ఫ్రెండ్స్. యాక్చువల్లీ జనరల్గా కిడ్స్ ఉన్న వాళ్ళైతే ఈ స్పేస్ని ఎక్కువ ప్రిఫర్ చేస్తారనమాట. ఇది బోత్ the sides నుంచి కనిపిస్తుంది. సో ఏదర్ మేమైతే ఈ టేబుల్ కానీ లేకపోతే అట్ సైడ్ ఎండింగ్ అనమాట, అంటే రోడ్ ఫేసింగ్లా ఉంటుంది సేమ్ దగ్గర. సో అక్కడ కూర్చుంటే మనకి కింద రోడ్ అంతా కనిపిస్తుంది, అక్వేరియం కొంచెం దూరంగా ఉంటుంది. సో ఇక్కడ ఈ మిర్రర్స్లో నుంచి మనకి బయట నుంచి మెట్రో కానీ కింద రోడ్ కానీ అవన్నీ కనిపిస్తాయి. అబ్బాయి చూసాడా బాటిల్ ఫ్లిప్పింగ్ ఆడుకుంటున్నాడు అక్కడ. సో ఇదన్నమాట మన total hotel. So this was our table. And ఇక్కడ కూర్చుంటే మాత్రం ఇట్లా బయట లోపల ఇన్సైడ్ అవుట్ సైడ్ చూస్తూ enjoy చేస్తూ మనమైతే బఫెట్ తినొచ్చు. అండ్ చెప్పాను కదా మా వాళ్ళు నాకు కాంప్లిమెంట్స్ ఇస్తుంటారు అని చెప్పేసి. ఇన్ జనరల్గా ఏంటంటే నువ్వు బఫెట్ నీకు అవసరమా, నువ్వు తినేదానికి అసలు టోటల్లీ డబ్బులు దండగా వేస్ట్ చేస్తావు బఫెట్కి అని చెప్పేసి అని చెప్పి అంటారు. కానీ నాకెందుకో ఈ రోజు అయితే కొంచెం గిట్టుబాటు అయితే చేసుకున్నట్టు అనిపించింది. సో యాక్చువల్లీ చెప్పాను కదా ఇందాక ఒక ఐస్ క్రీమ్ అయిపోయిందని చెప్పేసి, ఇదేమో orange colour tutti frutti. So strawberry అయిపోయింది అని చెప్పేసి వాళ్ళు మళ్ళీ ఇక్కడ ఫిల్ చేశారు విత్ మల్టీ కలర్, అంటే పిస్తా, మ్యాంగో ఇవన్నీ multi ice cream with tutti frutti అనమాట.
ఇది కొంచెం
ఇది నా ఐస్ క్రీమ్ కప్ ఫ్రెండ్స్. కకృతి చూసారా ఎలా తినేస్తున్నానో, ఇంత సరిపోదన్నట్టు.
ఆహ్, అండ్ ఇక్కడ ఫిషెస్ అక్వేరియం బ అసలు మనం అను మనకి చాలా ఇష్టం ఫ్రెండ్స్. నాకైతే ఫిషెస్‌తోని ఆడుకోవడం గానీ, ఇట్లా చిన్న చిన్న పెట్ యానిమల్స్‌తో ఆడుకోవటం గానీ, అదేంటో మనకొక తృప్తి అనమాట. మనం టచ్ చేస్తే అవి వెళ్తున్నాయి. మనం చూస్తే అవి చూస్తున్నాయి అని మనకొక ఫీలింగ్ అనమాట. అదేం కాదు, అది జనరల్‌గా ఆహ్, దాని పని అది చేసుకుంటా ఉంటుంది. రోజు మనలాంటి వాళ్ళని ఎంతమందిని చూస్తాయి చెప్పండి. సో, బట్ అదేంటో ఒక ఫీలింగ్, అది నన్నే చూస్తోంది. నేను ఇలా టచ్ చేస్తే ఇట్లా వెళ్తుంది, అలా తిరుగుతుంది, మౌత్ ఇలా ఇలా మనమంటే అది అంటుంది అనేసి ఇవన్నీ మన ఫీలింగ్స్ అంతే. సో, అలా వాటిని చూస్తూ enjoy చేస్తూ ఉంటే చాలా చాలా బావుంటది కదా! అండ్ ఆహ్, ఆ ఫిషెస్ తెలుసా? ఈ పెబల్స్‌ని ఇలా ఇలా అంటూ పక్కకేయటం, ఈ గోల్డెన్ కలర్ ఫిష్ అంటూ. సో, రకరకాల fishes friends.
Friends, how did you feel Hotel Suprabhat? బాగుందా ఫ్రెండ్స్ మెనూ అయితే? And actually we are returning home అనమాట. ఇప్పటిదాకా చూడటానికి మంచిగా క్లాస్గా బాగా enjoy చేస్తూ తిన్నట్టు అనిపించింది కదా. యాక్చువల్లీ ఇంట్లో దోశకి నానేసాను, ఇప్పుడు వెళ్ళి మళ్ళీ రుబ్బాలి. ఆల్మోస్ట్ టెన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది టైమ్. సో ఇప్పుడు ఆ పని పెట్టుకున్నాను అనమాట. సో మనకి గైస్ హౌస్ వైఫ్స్కి ఇట్లాంటిది బయట ఇట్లున్నా ఇంటికి వెళ్ళాక మళ్ళీ దూలు తీరిపోద్ది కదా. Okay guys, winding up for today. Hope you enjoyed my video. Bye guys, have nice food you too.